సేవలకు భగవంతుడు మెచ్చి అన్ని రకాలుగా ఆయనను, ఆయన చేసే వ్యాపారాలను, వాళ్ళ బంధుమిత్రులందరినీ బాగుంచాలని భగవంతుని కోరుతూ.
పవిత్రమైన రంజాన్ మాసంలో ఈ ఇఫ్తార్ పార్టీస్ ఇవ్వడం సహజంగా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా రాము ఇందులో అందులో అనకుండా ఏ దాంట్లోనైనా ప్రతి దాంట్లో కలిసిపోయే మనస్తత్వం ఉన్న రాము ఈరోజు ఇఫ్తార్ పార్టీ ఏర్పాటు చేసి మైనార్టీ సోదరులందరికీ ఆయన విందు ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. అందరూ మైనార్టీస్ అంటే సోదరులందరూ కూడా ఈ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అల్లా వాళ్ళందరూ కూడా చల్లగా చూడాలి, సమాజాన్ని కూడా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ ముందుగా అడ్వాన్స్ రంజాన్ శుభాకాంక్షలు. 30 రోజులు కఠినంగా దీక్షలో ఉండి వారికి ఈరోజు మా వంతు సహకారంగా భోజనం ఏర్పాటు చేయడము నాకెంతో సంతోషంగా ఉంది. వీళ్ళు ఎందుకంటే పవిత్రమైన రంజాన్ సందర్భంగా వాళ్ళు ఎక్కడ మార్నింగ్ 4 నుంచి ఈవినింగ్ 6 వరకు పచ్చి మంచినీరు కూడా తీసుకోరు వాళ్ళు. అందుకనే వాళ్ళు, ఎందుకంటే ఈ సంవత్సరంలో మొత్తం ఈ రంజాన్ మాసం వాళ్ళు కఠిన దీక్షలో ఉంటారు కాబట్టి వాళ్ళకు భోజనం ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి ఈరోజు ఇఫ్తార్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. మా బాబాయ్ ఆసిమ్ అబ్బు నుంచి సలీం భాయ్ వాళ్ళ తరపున మా బాబాయ్ గారు మొత్తం ఇంతజాం చేశారు ఇక్కడ. వారికి నా యొక్క ధన్యవాదాలు. అలాగే ఈ రంజాన్ సందర్భంగా ఏంటంటే అల్లా అందరినీ, మన దేశంలోని ప్రజలను, అదే రాష్ట్ర ప్రజలను అందరినీ సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ, అందరూ మత సామరస్యం లేకుండా ఉండాలని కోరుకుంటూ ఈద్ ముబారక్.